ఓం సాయిరామ్.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విత్రియవతు శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కిందటి వారం స్వకర్మానుష్ఠానంతో నడుచుకుంటున్న విష్ణుదత్తుడి చరిత్ర గురించి చెప్పుకుంటున్నాము. బ్రహ్మరాక్షసి దత్తాత్రేయుల వారిని చూపిస్తానంటూ ఆయన దర్శనం చేయించింది. విష్ణుదత్తుడు ఆయనను తెలుసుకోలేకపోతాడు, ఆయన దత్తాత్రేయుడిని గుర్తించలేకపోతాడు. ఈ వారం తర్వాత జరిగిన విషయం చెప్పుకుందాము. బ్రహ్మరాక్షసుడు వాడిని చూపించి అదిగో ఆయనే అనేసి పారిపోయాడు. విష్ణుదత్త సోమయాజి నిబ్బరంగా ముందుకు చూశాడు. అప్పుడు అతని మనసులో సందేహం లేశమైనా లేదు, అధైర్యం అణువంతైనా లేదు. అతను నిబ్బరంగా చరాచరా నడిచి వాడిటు చూచే లోపలే పోయి సాగిలపడి రెండు కాళ్ళు గట్టిగా పట్టుకుని దేవాశరణు అన్నాడు. ఆ కటికవాడు రెండు కాళ్ళు చాచి బ్రాహ్మణుడి ఎదురుముఖం మీద తన్నాడు, తిట్టాడు, ఉమ్మేశాడు, వీపు చితికేటట్టు బాదాడు, చంపేస్తానన్నాడు, ఎన్నో రకాలుగా హింసించాడు. ఎన్ని చేసినా విష్ణుదత్తుడు స్వామి పాదాలు మాత్రం విడిచిపెట్టలేదు. ఇద్దరిది చెరో పిచ్చి ధోరణిగాను ఉంది. కటికవాడు వాడి ధోరణిలో ఇతని ఒళ్ళంతా చితక పొడుస్తున్నాడు. వాడు ఎన్ని చేసినా ఇతనిదొకటే పాట, దేవాశరణం. ఇలా చాలాసేపు గడిచింది. కళ్ళు గట్టిగా మూసుకుని కాళ్ళు అంతకన్నా గట్టిగా పట్టుకుని రెండో మాట రానివాడిలాగా దేవాశరణం అంటున్న విష్ణుదత్తుడికి, నీకు నాతో ఏం పనయ్యా, మూడుసార్లు నా చుట్టూ తిరిగావు అన్న మాటలు హఠాత్తుగా వినిపించాయి. ఆ మాటల్లో తీయదనానికి ఉలిక్కిపడ్డాడు బ్రాహ్మణుడు. కేవలం తీయదనం కాదు, అమృతం ఉందా మాటల్లో. స్వామి కాళ్ళు విడకుండానే తల పైకెత్తి కళ్ళు తెరిచి చూచాడు విష్ణుదత్తుడు. ఎదురుగా కాషాయాంబర మనోహరుడైన స్వామి పెదవుల మీద వెన్నెల, వెన్నెలలను మించిన వెన్నెల, చిరునవ్వుల వెన్నెల, నెరికరుణల వెన్నెల, అచ్చపు ప్రేమల వెన్నెల, ఆనందం రూపెత్తిన వెన్నెల కళకళలాడుతోంది. స్వామి దర్భాసనం మీద భద్రాసనంలో పరమ ప్రశాంతంగా శుచిగా కూర్చొని ఉన్నాడు.
ఆశ్చర్యంతో అటు ఇటు చూశాడు విష్ణుదత్తుడు. అక్కడ కుక్కలు లేవు, శవం లేదు, కాకులు లేవు, గద్దలు లేవు, మాలపల్లి లేదు. మనోహరమైన తపోవనం ఉంది, అద్భుతమైన ప్రశాంతి ఉంది, అనంతమైన కాంతి ఉంది, దివ్యమైన ఆనందం ఉంది, అనిర్వ్యాచుడైన స్వామి ఉన్నాడు. విష్ణుదత్తుడికి హృదయం భరించలేనంత ఆనందం కలిగింది. అతడు అప్రయత్నంగా లేచి స్వామికి ముమ్మారు ప్రదక్షిణం చేశాడు. ఆపుదామన్నా ఆగకుండా అతని నోటి వెంట గంగా ప్రవాహంలా చతుర్వేద మంత్రాలు వెలువడి స్వామిని స్తుతించాయి. ఆ ఆనందంలో ఏమి చేస్తున్నాడో తనకే తెలియదు విష్ణుదత్తుడికి. కళ్ళ వెంబడి ఆనందాశ్రువులు ధారలు కడుతూ ఉండగా మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తున్నాడు, ప్రదక్షిణ చేస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, స్వామిని స్పృశిస్తున్నాడు, ఏదో ఏదో మాట్లాడుతున్నాడు. స్వామి ధన్యుడినయ్యానంటూ అంటున్నాడు. స్వామి నీ పాదాలు నాకు దక్కినా అంటున్నాడు. నువ్వు కనిపిస్తే ధన్యుడు కానివాడు ఎవడు ఉంటాడు అంటున్నాడు. నా వంశమే ధన్యమైంది అంటున్నాడు. స్వామి నిన్ను నిజంగా చూస్తున్నానా అంటున్నాడు. స్వామి ఎంత కరుణ నీది అంటున్నాడు. ఒక మాట కాదు, అదొక ధోరణి, అదొక పిచ్చి. ఆ పిచ్చి పట్టిన వాళ్ళు అదృష్టవంతులు. విష్ణుదత్తుడు అదృష్టవంతుల్లో కల్లా అదృష్టవంతులు. స్వామి మెల్లమెల్లగా విష్ణుదత్తుని శాంతపరిచాడు. స్వామి కూడా ఆ భక్తుని చూసి పరమానందంగా ఉన్నాడు. ఆయన మెల్లగా విష్ణుదత్తుడిని చేరదీసి, విప్రోత్తమ, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఊహించని చిక్కు వచ్చి పడింది పిచ్చి బ్రాహ్మడికి. పూర్వం ఒకసారి ఇలాంటి చిక్కే వస్తే భార్యాభర్తలిద్దరూ ఆలోచించి ఎలాగోలా ఒక కోరికను వెతుక్కురాగలిగారు. ఇప్పుడు మళ్ళీ తెమ్మంటే ఎక్కడి నుంచి తేవాలి కోరికల్ని? అది ఆ పేద బ్రాహ్మడి చిక్కు. ఇప్పుడు మళ్ళీ భార్యనే అడుగుదామన్నా అది ఇదేం లాభం లేదు. ఆవిడ మాత్రం ఏం చెప్పగలుగుతుంది? ఆలోచించి చెప్పవలసినదేదో ఇదివరకే చెప్పేసిందాయే. ఎదురుగా స్వామి ఉన్నాడు. ఆలస్యం చేస్తే అపరాధం అవుతుంది, వద్దంటే మహా అపరాధం అవుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఆ కర్మనైష్టికుడికి అంతలో తటాలున ఒక ఆలోచన వచ్చి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, రేపు మా ఇంట్లో మా నాయనగారి తిథి, తమరు భోక్తగా రావాలి అన్నాడు. స్వామికి పరమానందమైంది. అతని కోరికలోని నిస్వార్థత ఆయన ముగ్ధుని చేసింది. స్వామి భోక్తగా వస్తే పితృదేవత అలా అంతగా తరిస్తారు, తనకు అది చాలు. అది బ్రాహ్మడు ఆలోచన. స్వామి సరే అన్నాడు. సరే, రేపు మధ్యాహ్నం వేళకు మీ ఇంటికి వస్తాను, నువ్వు సిద్ధంగా ఉండు అన్నాడు స్వామి. అప్పటికి బాగా పొద్దుపోయింది. స్వామి విష్ణుదత్తుని చూచి, నాయన, ఇక నీకు నాకు కూడా మౌన సమయం దగ్గరకు వచ్చింది. అదిగో ఆ నది దగ్గర అర్ఘ్యప్రదానం చేసుకుని చీకటి పడకముందే ఇంటికి చేరు, రేపు నేనే వస్తాను.
అని బుజ్జగించి పంపివేశాడు. ఆ రాత్రి విష్ణుదత్తుడికి మరి నిద్ర పట్టలేదు. భర్త ఆనందం చూసి ఆ ఇల్లాలకి అంతకన్నా నిద్ర పట్టలేదు. ఇద్దరికీ ఇది ఇప్పుడు ఒకటే పిచ్చి. రేపు స్వామి మన ఇంటికి వస్తాడు, వస్తే మనం ఏం చేయాలి, ఎలా స్వాగతం చెప్పాలి, ఏం వంటలు చేయాలి, ఏం ఉపచారాలు చేయాలి, ఎంతసేపటికి ఇదే ఆలోచన. చేసిన ఆలోచనే మళ్ళీ చేస్తారు, చెప్పిన మాటే మళ్ళీ చెప్పుకుంటారు, మాటి మాటికి ఆనందంతో పరవశించిపోతారు. ఆ రాత్రల్లా ఆ పుణ్యదంపతులకు అలా దత్తమయంగా గడిచిపోయింది. వేకుజాము వచ్చి నిత్యకర్మల ప్రసక్తి వచ్చే వరకు వాళ్ళ ప్రసంగాల్లోనే కాలం గడిపేశారు. తర్వాత విష్ణుదత్తుడు తన నిత్యకర్మలలో మునిగిపోయాడు. ఏం మునగటం అది, అనుక్షణం స్వామి వచ్చేశాడేమోనని ఆరాటమే. చీమ చిటుక్కుమంటే ఉలిక్కి పడతాడు, ఈగ కదిలితే అదిరిపడతాడు. ఆ సుశీలమ్మ పరిస్థితి అలాగే ఉంది. ఎన్ని వంటకాలు చేసినా తృప్తి లేదు ఆ తల్లికి. స్వామికి ఇది సహిస్తుందో సహిలేదో, పనికొస్తుందో లేదో, ఈ పోని ఇది చేసి చూద్దాం, ఇది చేసి చూద్దాం, అన్ని రకాల పిండి వంటల్లో ఎన్ని రకాల కూరల్లో చేస్తోంది ఆ తల్లి. ఇంతలో స్వామి రానే వచ్చాడు. వచ్చిన స్వామికి దంపతులిద్దరూ ససంభ్రంగా స్వాగతం నెరపి సముచితోపచారాలు చేసి మంచి ఆసనం మీద కూర్చోబెట్టారు. స్వామి కూడా చాలా ప్రసన్నంగా ఉండి సత్ప్రసంగాలతో వారికి ఉల్లాసం కలిగిస్తున్నాడు. కొంతసేపు మాట్లాడి సుశీలమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఇక గురు శిష్యులిద్దరూ ఇష్టాగోష్ఠిలో పడిపోయారు. ఆ ఇల్లాలు వచ్చి వంట సిద్ధమైందని చెప్పి వెళ్ళింది. అప్పుడు స్వామి విష్ణుదత్తుని చూసి, అవునయ్యా, రెండో బ్రాహ్మణుడేడి, నాకు తగిన వాడినే పిలిచి ఉంటావులే అన్నాడు. విష్ణుదత్తుడు తెల్లమొహం వేశాడు. అతడికి విష్ణుదత్తుడు అతడికి ఎంతసేపటికి స్వామి స్వామి వస్తాడు, స్వామి వస్తాడని ఒకటే ధోరణి తప్ప రెండో మాటే లేదు. ఇప్పుడు స్వామి అనేదాకా రెండో బ్రాహ్మడి మాటే గుర్తురాలేదు. అతను కొంచెం తేరుకుని, అయ్యా, ఆ విషయాలన్నీ ఎప్పుడూ మావిడే చూస్తూ ఉంటుంది. తమకు తగినవాడంటే తమరు అద్వితీయులు కనుక అది అసాధ్యం. కానీ ఎవరినో ఒకరిని ఆవిడే ఏర్పాటు చేసే ఉంటుంది, కనుక్కుని వస్తాను. లోపలికి వెళ్ళి భార్యతో విషయం చెప్పాడు. ఆవిడకు కూడా అదే పరిస్థితి. అప్పటిదాకా ఆ ధోరణే లేదు.
ఇప్పుడు ఏమిటి చేయటం? భార్యాభర్తలు ఇద్దరు ఒకరు మొహం ఒకరు చూసుకున్నారు దీనంగా. ఆ ఇల్లాలే ముందు తేరుకుని, అరే ఆ సంగతి నాకు వదిలేయండి, ముందు స్వామికి స్నానం చేయించి పీట మీద కూర్చోబెట్టండి అంది. అతను స్వామి దగ్గరకు వచ్చి, అన్నీ ఆవిడ జాగ్రత్తగానే చూస్తుందిలేండి, తమరు స్నానానికి వేయించేయండి అన్నాడు. సరే అని స్నానానికి లేచాడు స్వామి. స్వామి స్నానం చేస్తున్నాడన్న మాటే గాని ఆయన ఈ దంపతుల ప్రవర్తనలను జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నాడు. లోపల ఇల్లాలు ఏం చేయాలో తెలియక అలా పెరట్లోకి వెళ్ళింది. అక్కడ ఆకాశంలో సూర్యుడు కనిపించాడు. సూర్యభగవానుని చూడగానే ఆ తల్లికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే చేతులు జోడించి ఆ లోకబాంధవుని ధ్యానపూర్వకంగా స్తుతించింది. జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజ సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపు ధృత శంఖచక్ర. ఈ శ్లోకం మళ్ళీ చదువుతాను. జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపు ధృత శంఖచక్ర. స్వామి, నువ్వు సకల బుద్ధి ప్రచోదకుడివి. నీకు తెలియంది నేను నీకు విజ్ఞాపన చేయాల్సింది లేదు. దత్తస్వామి సిద్ధంగా ఉన్నారు. తనకి ఈడైన సహభోక్త కావాలంటున్నారు. స్వామి, మమ్మల్ని నువ్వే గట్టెక్కించాలి. అక్కడ ఆకాశంలో సూర్యభగవానుడు ఉలిక్కిపడ్డాడు. తాను బ్రాహ్మణార్థానానికి పోవడమా? కానీ పరమపతివ్రత శిరోమణి సుశీలమ్మ ఆజ్ఞది. పైగా దత్తస్వామితో సహపంక్తి రెండూ దాటరానివే. సూర్యభగవానుడు మంత్రబద్ధుళ్లాగా సౌమ్య రూపం దాల్చి బ్రాహ్మణాకారంతో ఆ తల్లి ముందు సాక్షాత్కరించి, తల్లి, నువ్వు కోరినట్టే చేస్తానన్నాడు. ఆమె సూర్యభగవానుని సముచితంగా అర్చించి స్నానం చేసి రమ్మని పంపించింది. అక్కడ దత్తస్వామి ఆశ్చర్యంలో మునిగి తేలుతున్నాడు. లోపల రెండో బ్రాహ్మడు సకాలానికి అందుకున్నాడని సంతోషిస్తున్నాడు. విష్ణుదత్తుడు, స్వామి, రెండో బ్రాహ్మడు వచ్చేశాడు అన్నాడు సంతోషంగా. స్వామికి ఇంకా పరీక్షించాలని అనిపించింది. ఏమయ్యా, ఇద్దరు బ్రాహ్మణులతోనే తద్దినం గడిపేస్తూ ఉంటావా? మరి ప్రత్యేకంగా నన్ను పిలిచినప్పుడు కూడా ఇంతేనా? మరి విష్ణు స్నానానికి ప్రత్యేకంగా బ్రాహ్మణ్ణి పెట్టవా అన్నాడు. విష్ణుదత్తుడు మళ్ళీ తెల్లగా మాసాడు. ఇద్దరు బ్రాహ్మణులతోనే తద్దినం చక్కగా శాస్త్రీయంగా పెట్టుకోవచ్చు, మూడోవాడు లేకపోయినా పర్వాలేదు. కానీ ఇప్పుడు స్వామి మూడోవాడు కావాల్సిందే అంటున్నాడు. భార్య ఎవరికైనా చెప్పిందో లేదో. అతను అయోమయంగానే లోపలికి వెళ్ళి భార్యతో చెప్పాడు. ఏమే, స్వామి మూడో బ్రాహ్మణుడు అంటే బాగుంటుంది అంటున్నాడు, ఎవరినైనా ఆమంత్రించావా అని. ఆవిడ కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూసింది. అంతలో తేరుకుని, మూడోవాడు కూడా వస్తాడులేండి, ముందు మీరు అర్చన ప్రారంభిస్తూ ఉండండి అంది. అతను బయటికి వెళ్ళాడు. ఆ తల్లి విచారగ్రస్తంగా వంటింట్లో నిలబడి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తోంది. ఇంతలో ఆమె చూపు త్రేతాగ్నుల వేదిక మీద పడింది. ఆమెకు కొండంత ధైర్యం వచ్చినట్లయింది. నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, నమ ఆహవనీయాయ త్రయీ వేద్యై నమో నమః అని చేతులు జోడించి అగ్నిదేవుని ధ్యానించి ఇలా ప్రార్థించింది. అయ్యా, నువ్వు గృహపతివి, నువ్వు మాకు నిత్యార్చితుడివి, మాకు బంధువువి, అందుచేత చనువు తీసుకుని అడుగుతున్నాను. ఇప్పుడు నువ్వే మమ్మల్ని గట్టెక్కించాలి. అగ్నిదేవుడికి నాకు నా తల్లి శక్తి ఎలాంటిదో బాగా తెలుసు. అగ్నిదేవుడికి ఆ తల్లి శక్తి ఎలాంటిదో బాగా తెలుసు. ఆయన వెనక ముందు చూడకుండా ఆ అగ్నిగుండంలోంచి బ్రాహ్మణాకారంతో బయటకు వచ్చాడు. ఆ తల్లి ఆయన్ను కూడా సముచితంగా అర్చించి స్నానానికి పంపించింది. మూడో బ్రాహ్మడు కూడా బాగా సకాలంలోనే అందుకున్నాడని సంబరపడ్డాడు విష్ణుదత్తుడు. దత్తస్వామి ఆ పతివ్రతామణి శక్తికి, భక్తికి, ఆ దంపతుల వినయశీలానికి ఆశ్చర్యానందాల్లో మునకలు వేశాడు. సూర్యభగవానుడు, అగ్నిదేవుడు, సాక్షాత్ దత్తస్వామి, వీరు భోక్తలు. విష్ణుదత్తుడు కర్త, సుశీలమ్మ వంట. మహేంద్ర, అలాంటి శ్రాద్ధం ఇక నభూతో నభవిష్యతి. భోక్తల భోజనాలయ శ్రాద్ధ విధంతా పూర్తి చేసుకుని విష్ణుదత్తుడు భోక్తలను ముగ్గురిని శ్రద్ధగా విశ్రమింపజేశాడు. అతనికి మహానందంగా ఉంది. స్వామి అనుగ్రహం వల్ల తన శ్రాద్ధ విధి ఈనాడు లోకోత్తరంగా జరిగింది. ఆ ఆనందంలో అతడు స్వామికి మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి ఆసువుగా ఉద్భవించిన అపూర్వమైన అష్టోత్తర శతనామ స్తోత్రంతో స్వామిని స్తుతి చేశాడు. ఆ అపూర్వ స్తోత్రాన్ని విని స్వామి అపూర్వమైన ఆనందాన్ని పొందాడు. ఆయన ఇలా అన్నాడు: విష్ణుదత్త, నీవు బ్రాహ్మణోత్తముడివి, భక్తిభావం పరముడివి. నీ నోటి నుంచి అపూర్వమైన అష్టోత్తర శతనామ స్తోత్రం ఇప్పుడు వెలువడింది. ఈ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేసేవారికి, మహాయోగ సాధన చేసిన వారికి లాగా నేను అత్యంత సుముఖంగా ఉంటాను, కోరిన వరాలు ఇస్తాను. ఇది నీ మీద ప్రీతి వల్ల నేను లోకానికి అంతటికీ ఇస్తున్న వరం. అవును, నీ బోటు వారి వల్ల లోకం తరిస్తుంది. అదంతే. సరే, నాకు నీ మీద ఉదయిస్తున్న ప్రీతి ఆగటం లేదు. కోరుకో, నిశ్శబ్దంగా కోరుకో, నిశ్శంకగా కోరుకో. నీకు కావాల్సిందల్లా నేను తీరుస్తాను. ఏమీ సందేహించకు, అడుగు. అలా స్వామి వెంటబడి వెంటబడి కోరుకో కోరుకో అని తరుముతూ ఉంటే చివరకు విష్ణుదత్తుడు అన్నాడు కదా, స్వామి, ఈ అపారమైన భాగ్యానికి అంతటికీ మూలభూతుడు మా ఇంటి ముందటి బ్రహ్మరాక్షసుడు. ఆయన అనుగ్రహించు. స్వామి పక్కున నవ్వాడు. అతని కృతజ్ఞతాబుద్ధికి స్వామి నిలువెల్లా కలిసి కరిగిపోయాడు. ఓయ్ పిచ్చివాడా, నేను వాణ్ణి ఇంకా అనుగ్రహించేదేముందయ్యా? నీ వైశ్యదేవ బలులు మొక్కటం వల్లే వాడి పాపాలు హరించినాయి. నీకు ఈ ఉపకారం చేశాడు కనుక వాడికి సద్గతి ఎలాగూ సిద్ధంగానే ఉంది. ఇదిగో ఇప్పుడు నీ మాట వల్ల వాడికి కల్పాంత స్వర్గలోకవాసాన్ని నేను అనుగ్రహిస్తున్నాను. సరే, ఇది వాడి వరం, నీకు కావాల్సింది నువ్వు కోరుకో. స్వామి మళ్ళీ బలవంత పెట్టాడు. ఆ దంపతులకేమో కోరుకోవడానికి పాలుపోలేదు. పక్కనున్న సూర్యాగ్నులు నివ్వెరపోయి చూస్తున్నారు. ఇదెక్కడి పిచ్చిమాలోకం, కనీసం మోక్షం కావాలనైనా కోరుకోరాదా? చివరికి మళ్ళీ స్వామి పెదవి విప్పాడు. ఆనందం పరవళ్ళై ఆయన గొంతు తడిసినట్టుగా ఉంది. విష్ణుదత్తా, నీ పేరులోనే ఉంది, నువ్వే దత్తుడివి. నువ్వెంతో ఈమె అంత. ఈమె ప్రభావాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను సుమా. ఈమె ప్రభావాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను సుమా. ఈమెకు నువ్వే తగుదువు, నీకు ఈమెయే తగును. ఈమె కూడా దత్తుడే. నీకు నే వేరే కోరుకోవాల్సింది లేదు. తత్వం సరిగా తెలియని వారు మోక్షం కావాలని కోరుతారు. మోక్షం వచ్చేది కాదని వారు ఎరుగరు. మోక్షకాంక్ష ఉత్తమం అనేది పిల్లల కోసం చెప్పే మాటలంతే. మీ స్థితి నేను గ్రహించాను. అయినా ఏమీ ఇవ్వకుండా నేను ఉండలేనే. అందువల్ల నిన్ను నీ పితృదేవతలంతా శాశ్వత బ్రహ్మలోకాన్ని పొందుతారు. నీ ఈ శ్రాద్ధ విధి వల్ల ఇక నీ వంశంలో మోక్షగామి కానివాడు ఎవడు? ఇక నీ మాటకొస్తే నీకు కావాల్సిందే లేదు. నువ్వు మోక్షకామాన్ని కూడా జయించిన వాడివి. కేవలం నిష్కామంగా కర్మ చేయటం నేర్చిన వాడివి. నిజానికి నీకేమీ ఇవ్వవలసిన పనే లేదు. కానీ నీతో నాకు పనుంది. విష్ణుదత్త, నా పని కొంత నువ్వు చేసి పెట్టు. నీకు ఒక మంత్రం ఇస్తాను. అది అనుష్ఠిస్తే ఆయువు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, శక్తి, రాజ్యం ఈ ఒకటేమిటి, ఏది కావాలంటే అది వస్తుంది. నీకు రావటమే కాదు, ఎవరికి ఏది అనుగ్రహించాలని అనుకుంటే అది అనుగ్రహించవచ్చు ఈ మంత్రబలం వల్ల. నువ్వు దీన్ని బాగా అనుష్ఠించి దీనివల్ల సత్పురుషులకు నా బదులుగా ఉపకారం చేస్తూ ఉండు అని చెప్పి స్వామి విష్ణుదత్తుడికి మంత్రోపదేశం చేసి తన రెండు చేతులని ఆ దంపతులిద్దరి శిరస్సుల మీద ఉంచారు. అంతే, వారికి ఒళ్ళు తెలియలేదు. స్వామి అంతర్ధానం అయ్యారు. కొంతసేపటికి వాళ్ళిద్దరికీ బాహ్య స్మృతి వచ్చింది. వారికి ఇప్పుడు స్వామి వెళ్ళిపోయాడన్న భావన లేదు. అందువల్ల దుఃఖము లేదు. వారిద్దరు ఔన్నత్యాన్ని చూస్తున్న సూర్యాగ్నులిద్దరికీ మతిపోయినంత పని అయింది. వాళ్ళిద్దరూ దంపతులిద్దరినీ అనేక విధాలుగా మెచ్చుకొని వారంతట వారే వరాలిచ్చారు.
ఆకాశ గమనాన్ని, స్వచ్ఛంద గమనాన్ని తలుచుకున్నప్పుడల్లా వచ్చి సాక్షాత్కరించడాన్ని అనుగ్రహించాడు సూర్యుడు. అనుపమానమైన తేజస్సుని, సత్య సంస్థితిని, సుఖకరత్వాన్ని అనుగ్రహించి మీరు స్మరిస్తే చాలు, వచ్చి కావలసిన పని తీర్చి పెడతానని అనుగ్రహించాడు అగ్నిదేవుడు. వారిద్దరూ స్వస్థానానికి వెళ్ళిపోయారు. అంతలో దివ్య విమానంలో కూర్చుని దివ్యాకారంతో దివ్యలోకాలకు ప్రయాణమైన అపూర్వ బ్రహ్మరాక్షసుడు వచ్చి సెలవు తీసుకుని వెళ్ళాడు. విన్నావా మహేంద్ర, విష్ణుదత్తుడు నిష్కామ నిత్య స్వకర్మానుష్ఠాన వల్ల అంత లోకోత్తరమైన సిద్ధిని ఆ జన్మలోనే పొందాడు. నిత్య స్వకర్మానుష్ఠానం వల్ల ఇటువంటి స్థితి కలిగింది విష్ణుదత్తుడికి. కనుక దేవేంద్ర, జాగ్రత్తగా చూడు. నువ్వు ఏ సంప్రదాయాన్ని, ఏ శాస్త్రాన్ని అనుసరించావనేది కాదు ప్రధానం. నీ స్వకర్మను నీవు ఆచరించు. ఆచరించేటప్పుడు సుష్టుగా చెయ్యి, ఖచ్చితంగా చెయ్యి, లోటు లేకుండా చెయ్యి, లొగ్గిడి కాకుండా చెయ్యి, అన్నిటినీ మించి నిష్కామంగా చెయ్యి. ఆలోచన చేస్తే నీ స్వధర్మమే నిన్ను ఉచ్చస్థితికి తీసుకుని వెడుతుంది. మరి ఈ విష్ణుదత్తుడు చూడు, ఇతడేమీ లోకోత్తరమైన పనులు చేయలేదు, బావులు చెరువులు తవ్వించలేదు, గుళ్ళు గోపురాలు కట్టించలేదు, యజ్ఞయాగాదులు నిరంతరంగా చేయలేదు. మరి ఇతడి శక్తి ఎలా వచ్చింది? అతని సద్బుద్ధి వల్ల వచ్చింది, అతని రుజుత్వం వల్ల వచ్చింది, అతని సత్యాహింసల వల్ల, అతని శౌచ బ్రహ్మచర్యాదుల వల్ల వచ్చింది. అన్నిటినీ మించి అతని తృప్తి వల్ల, అతని నిష్కామత్వం వల్ల వచ్చింది. అతని భార్య సుశీలమ్మ విషయంలో కూడా ఇదంతే. అందువల్లే ఆ పుణ్యదంపతుల కథ పరమ పావనమైంది. అంతవరకు చెప్పి విష్ణుదత్త స్మరణం వల్ల కలిగిన ఆనంద పారవశ్యంతో మౌనంగా ఉండిపోయిన బృహస్పతిని చూసి ఇంద్రుడు, గురుదేవ, పుణ్యాస్పదమైన కథ విన్నాను. అయితే మీరు సప్తోదాహరణి అనే పేరుతో 7 కథలు చెప్తా అన్నారు. ఇప్పటికి 4 అయ్యాయి. మీరు అప్పుడే మౌనం వహించారు. ఆ పై కథలు ఏమిటి? అదిగాక పవిత్రమైన విష్ణుదత్త చరిత్ర విన్నాక ఆ తర్వాత ఆయన ఏమి చేశాడో కూడా తెలుసుకోవాలనుంది. అనుగ్రహించి ఆ రెండూ కూడా చెప్పండి అని అడిగాడు. ఇంద్రుడి శ్రద్ధకు సంతోషించిన బృహస్పతి ఇలా ఉపక్రమించాడు. మహేంద్ర, నువ్వు సిద్ధ సంకల్పుడివి. ఇక పైన చెప్పవలసిన 3 కథలు విష్ణుదత్తుడికి సంబంధించినవే కనుక నీ 2 కోరికలు ఏకకాలంలోనే తీరుతాయి. ఇప్పటి వరకు చెప్పిన కథలు ఆయా శాస్త్రాల్లో చెప్పిన సాధన సంప్రదాయాలు.
ఆయా వ్యక్తులకు వారి వారి అభిరుచిని బట్టి, వారి వారి అర్హతను బట్టి ఏ రకంగా పర్యవసాన ఫలసిద్ధిని కలిగిస్తాయో సోదాహరణంగా వివరించినాయి కదా. అయితే ఆచరించుకునే వారిలో ఉండవలసిన సత్య, అహింస, ఆర్జనాది మౌలిక ధర్మాలు ఎప్పుడూ ఉండాల్సిందే. అయితే నిత్య వ్యవహారంలో జనుల ప్రవృత్తులు మనం అనుకున్నంత సాఫీగా ఉండవు, బహు జటిలంగా ఉంటాయి. వారి ఆశలు తరచుగా పరస్పర విరుద్ధంగా ఉంటాయి. అలాంటప్పుడు వారిని తత్వం వైపు మళ్లించడానికి చాలా చాకచక్యాన్ని అవలంబించవలసి ఉంటుంది. ఆ చాకచక్యాన్ని సరిగా అర్థం చేసుకోకపోతే శాస్త్రాలన్నీ విపరీతార్థంగా కనిపిస్తాయి. ఉదాహరణకు చూడు, ఆయుర్వేద శాస్త్రం శరీరాన్ని పుష్టిగా ఉంచుకొని సుఖించే మార్గాన్ని చెప్తుందని, స్వర్గాది పరలోక సుఖాలను విస్తారంగా పొందే విధానాన్ని ధర్మశాస్త్రం చెబుతుందని, శత్రువులను, స్త్రీలను, రాజులను, అధికారులను వశం చేసుకోవడం మొదలైన వాటిని మంత్రతంత్ర శాస్త్రాలు చెబుతాయని, మీమాంసాది శాస్త్రాలు కూడా ఆయా క్రతువుల ద్వారా ఆయా ఐహికాముష్మిక ఫలాన్ని రెంటినీ సాధించే మార్గాన్ని ఉపదేశిస్తాయని అజ్ఞానమోహితులైన వారు అనుకుంటూ ఉంటారు. నిజమేమిటంటే అవి విషయాసక్తులైన వారిని అలాంటి సుఖ సంపాదక మార్గాన్ని ఉపదేశించడం ద్వారా ఆకర్షించి మెల్లమెల్లగా తత్వాభిముఖుల్ని చేస్తాయి. అప్పుడు ఆయుర్వేదం తపోవిజ్ఞాన్ని పోగొట్టుకునే మార్గాన్ని, ధర్మశాస్త్రం చిత్తశోధన మార్గాన్ని, మంత్రశాస్త్ర అంతఃశత్రు విజయ మార్గాన్ని, మీమాంసాదులు దేహాత్మభ్రాంతి సంహార మార్గాన్ని ఉపదేశిస్తున్నాయని తెలుస్తుంది. ఇది ఆయా శాస్త్రాలు ఆయా వ్యక్తుల్ని ఆకర్షించి తత్వాభిముఖుల్ని చేసే పన్నాగం అని గ్రహించు. ఎందుకంటే ఆయా కోరికలతోనూ ఆయా రోగాది బాధలతోనూ సతమతమయ్యే సామాన్య మానవులకు నువ్వు సరాసరి తత్వమసి వాక్యార్థం ఉపదేశిస్తానంటే వారు వినరు, విన్నా తలకెక్కదు. ముందర వారి బాధలు తగ్గాలి. నువ్వు ముందు వారి బాధలు తగ్గించి చూపించు. అప్పుడు నీ మీద నమ్మకం కుదురుతుంది, భక్తి నిలుస్తుంది, శ్రద్ధ కలుగుతుంది. అప్పుడు నువ్వు చెప్పింది వింటారు. నేను చెప్పబోయే పై మూడు కథలు ఈ విషయాన్నే సోదాహరణంగా వివరిస్తాయి. విష్ణుదత్తుడి విషయం కూడా వాటిల్లోనే ఉంటుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం రోగగ్రస్తుడి గురించి చెప్పుకుందాము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.